మహాభారతంలోని విస్తారమైన కథల్లో అత్యంత రమ్యమైన, సంక్లిష్టమైన కథ కర్ణుని గురించి. అతని జీవితం విషాదంతో నిండి ఉంటుంది మరియు అతని అపారమైన విశ్వాసం గురించి ప్రసిద్ధి చెందింది. ఈ కథ కురుక్షేత్ర యుద్ధానికి చాలా సంవత్సరాల ముందు ప్రారంభమవుతుంది, కర్ణుని గూఢమైన జన్మంతో. కర్ణుడు పాండవుల తల్లి కుంతికి అవివాహిత ఉన్నప్పుడు జన్మించాడు.
చిన్ననాటి వయస్సులో, కుంతికి ఋషి దుర్వాసుని నుండి ఒక వరం లభించింది. ఈ వరం ద్వారా ఆమె ఎవరైనా దేవతలను పిలిచి వారి నుండి ఒక సంతానాన్ని పొందగలిగే విధంగా చేసింది. జిజ్ఞాసతో, కుంతి సూర్యదేవుడిని పిలిచింది, ఆయన ఆమెకు సూర్యుడిలా ప్రకాశించే ఒక పుత్రుణ్ణి ఇచ్చాడు. సామాజిక కష్టాలను భయపడి, కుంతి ఆ శిశువును ఒక బుట్టలో ఉంచి నదిలో ప్రవహింపచేసింది. ఆ బుట్టను ఒక సూతుడు అయిన అధిరథుడు తన భార్య రాధతో కలిసి దొరకపెట్టి, ఆ బిడ్డను పెంచి కర్ణుడు అని పేరు పెట్టారు.
కర్ణుడు పెరుగుతున్న కొద్దీ అతని మనసు ఒక మహాయోధుడిగా మారాలని కోరుకుంది, కానీ అతని తక్కువ కులస్థాయి కారణంగా తగిన శిక్షణ పొందడం కష్టం అయింది. అయినప్పటికీ కర్ణుడు ద్రోణాచార్యుని, కౌరవులు మరియు పాండవులకు రాజగురు అయిన వ్యక్తిని సంప్రాప్తించాడు, కానీ అతని తక్కువ పుట్టుక కారణంగా తిరస్కరించబడ్డాడు. నిరాశ చెందకుండా కర్ణుడు పరశురాముడిని వెతికి ఒక బ్రాహ్మణుడిలా వేషం వేసి అతనికి శిష్యుడిగా చేరాడు. పరశురాముడు అతని అంకితభావాన్ని గమనించి అతనికి మహాశక్తివంతమైన ఆయుధాల శిక్షణ ఇచ్చాడు. అయితే కర్ణుడి అసలు స్వరూపం చిరకాలం దాచిపెట్టబడలేదు. ఒకరోజు పరశురాముడు అలసిపోయి కర్ణుని ఒడిలో విశ్రాంతి తీసుకున్నాడు. అతను నిద్రిస్తున్నప్పుడు ఒక విషపూరిత పురుగు కర్ణుని కాటు వేసింది. కానీ కర్ణుడు తన గురువును భయపెట్టకూడదని భావించి నిశ్శబ్దంగా ఆ బాధను భరించాడు. పరశురాముడు నిద్రలేవగానే రక్తం చూసి కర్ణుడు బ్రాహ్మణుడు కాకపోవచ్చని గుర్తించాడు. ఈ మోసం కారణంగా ఆగ్రహించిన పరశురాముడు కర్ణునికి శపించింది, అతని దగ్గర ఆయుధాల జ్ఞానం అవసరమైనప్పుడు మరచిపోతాడని. కర్ణుని జీవితం మరింత సంక్లిష్టమైంది కర్ణుడు దుర్యోధనుని కలిసినప్పుడు. దుర్యోధనుడు కర్ణుని ప్రతిభను గుర్తించి అతని కష్టాలను అర్థం చేసుకొని అతనితో స్నేహం చేశాడు మరియు అతనికి అంగ రాజ్యాన్ని ఇచ్చాడు. తద్వారా అతనికి రాజ పదవిని ఇచ్చి ఆత్మాభిమానాన్ని కట్టిపడేశాడు. ఈ స్నేహబంధం దుర్యోధనుడితో అద్భుతమైన మరియు అమోఘమైనది. కర్ణుడు దుర్యోధనుడికి నైతికంగా బంధించబడినట్లయ్యాడు. ఈ విశ్వాసం అయితే కర్ణుని విషాదకరమైన మార్గంలో నడిపించింది. అతను తన సొంత సోదరులు అయిన పాండవుల మీద కౌరవుల పక్షంలో నిలబడి యుద్ధం చేశాడు. యుద్ధం సమీపిస్తున్నప్పుడు కుంతి కర్ణుని అసలు జన్మ రహస్యం చెప్పి తన సోదరులతో కలసి ధర్మం పక్షంలో నిలవాలని వేడుకుంది. కర్ణుడు తన సోదరులతో కలసి మరొకసారి కుంతి మీద చేసిన ప్రమాణంతో తల్లడిల్లిపోయినప్పటికీ తనకు ప్రతిఫలంగా దుర్యోధనుడితో చేసిన నిబద్ధతను వదిలి కౌరవుల పక్షంలోనే నిలిచాడు. కానీ కుంతికి వాగ్దానం ఇచ్చాడు, Arjuna డిని తప్ప మరొక పాండవుడిని చంపబోనని. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు, కానీ అతని జీవితంలో అత్యంత కష్టమైన పరీక్ష అతను Arjuna డిని ఎదుర్కొన్నప్పుడు వచ్చింది.
పరశురాముడి శాపం నిజమై, అతని ఆయుధాల జ్ఞానం అవసరమైన సమయానికి విస్మరించబడింది, ఇది Arjuna డి చేతిలో అతని పరాభవానికి మరియు మరణానికి దారితీసింది. Karna మరణించక ముందే, అతని నిజమైన స్వరూపం మరియు కుంతికి అతని జన్మ సత్యం అందరికీ తెలిసి, అతను పాండవులలో పెద్దవాడిగా మరియు Arjuna డి సోదరుడిగా గుర్తించబడ్డాడు. ఈ వాస్తవం పాండవులను తీవ్ర విచారంలో ముంచేసింది, ఎందుకంటే వారు తమ సొంత బంధువును చంపారనే బాధలో మునిగిపోయారు. కర్ణుని జీవితం అపారమైన విశ్వాసం, విషాదకరమైన విధి మరియు విధి యొక్క కఠిన సత్యాల కథ. అతని కథ mahabartham యొక్క విస్తృత కథనంలో ప్రాముఖ్యతను పొందింది, ఇతర కీలక పాత్రల జీవితాలతో అనుసంధానమై, మహాభారతంలోని సంఘటనలపై అజరామరమైన ప్రభావాన్ని చూపించింది.